Vijayawada Ajit Singh Nagar SI Durga మహేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారు. పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఎస్ఐను వీఆర్కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వినాయక నిమజ్జన ఊరేగింపుల సందర్భంగా అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో డీజే ఆపమనే క్రమంలో ఎస్ఐ సంయమనం కోల్పోయి మహిళలను కించపరిచేలా మాట్లాడిన ఘటన చోటు చేసుకుంది. ఎస్ఐ దూషణ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా బీజేపీ నేతలు వీడియోను సిపికి పంపించి ఫిర్యాదు చేశారు. అనంతరం విచారణ జరిపి సిపి రాజశేఖర్ బాబు చర్యలు చేపట్టారు.
ఏం చూసావు? బొచ్చు చూసావు?
బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
చాలా మంచోళ్ళు,
మీరు చాలా మంచోళ్ళు.
చాలా మంచోళ్ళు.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర.
చాలా తప్పది.
ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చేయండి సార్. ఏంటి బొచ్చు?
ఆడోళ్ళు బొచ్చా మీకు? ఆడోళ్ళు బొచ్చంటండి
సార్, ఆడోళ్ళు బొచ్చేయండి సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేయి. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పండి, తప్పండి. రికార్డ్ చేద్దాం. ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్. మీకు ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి, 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 తోయండి. కొట్టండి, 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 పోండి, లేకపోతే కొట్టండి, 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 లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్? దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చండి సార్, తప్పు కాదు అది. ఎందుకని లేదండి. వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో తీసే ఉంచుతా, వీడియో ఉంచే ఉంటది. వీడియో ఆన్లైన్ ఉంటది.
ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు,
ఒక్కరు మాట్లాడాల, అప్పుడు నోట్లో మాట్లాడాలి. ఒక్కడికి
ఏంటి ప్రాబ్లం ఏంటి? మన అక్కలు మనంటే తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్లో రావాలి, ఈ రూట్లో రాకూడదు.
తప్ప కాదా?
వేరే రూట్లో రావాలి, ఈ రూట్లో రాకూడదు.
Okay okay okay.